పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముదునూరి ప్రసాదరాజు సతీమణి శారదావాణి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. చిట్టవరం గ్రామంలో ఆమె గడప గడపకు తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారన్నారు. ఎక్కడికి వెళ్లినా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాయంటూ లబ్ధిదారులు ఆప్యాయంగా పలకరిస్తున్నారన్నారు శారదావాణి.
మీ అందరి సహకారం ఉండాలి. డాక్టర్లు అయి ఉన్నారు తల్లి. తప్పనిసరిగా చేసి పెడతాను తల్లి. మీ అందరి సహకారం ఉండండి. ఫ్యాన్ గుర్తుకేనమ్మా. ఏ ఊరు ఏ గ్రామం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజలందరూ జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను అందుకుని చాలా ఆనందంగా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పనిసరిగా జగన్ గారికే మా ఓటు అని చెప్తున్నారు. ఈ పిల్లలకు కూడా అమ్మఒడి పథకం, మహిళలకేమో డ్వాక్రా రుణాలు, చేయూత, ఆసరా అన్ని రకాలుగా ప్రభుత్వం ఆదుకుంది ప్రజల్ని. అన్ని పథకాలను కూడా అందుకున్నారు. తప్పనిసరిగా ఈ జగన్ గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే ఈ రోజు మేము విజయం సాధించడానికి దోహదం చేస్తాయనుకుంటున్నాము. తప్పనిసరిగా ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. తప్పనిసరిగా విజయాన్ని పొందుతాం.